తిరుపతి జిల్లా మధ్యాహ్నం సమయంలో జరిగిన మోటార్ సైకిల్ దొంగతనం గురించి తిరుచానూరుకి చెందిన వి చంద్రశేఖర్, వయస్సు 39 సంవత్సరాలు, తండ్రి వి గురవయ్య అను అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు CR number 377/2025 U by section 303 of 2 BNS చేసి దర్యాప్తు ప్రారంభించడమైందని అన్నారు. రాజశ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు తిరుపతి క్రైమ్ అదనపు ఎస్పీ శ్రీ నాగభూషణంరావు గారి పర్యవేక్షణలో చంద్రగిరి ఎస్డిపిఓ శ్రీ బి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో Tiruchanur police station inspector Shri B Sunil Kumar, ఐఏఎస్లు E Jagannathareddy, M Aruna, T Sainath Chowdary మరియు క్రైమ్ పార్టీ సిబ్బంది కలిసి ఈ దినం అనగా 24/8/2025వ తేదీ సుమారు అందించిన సమయం మేరకు ఇన్స్పెక్టర్ శ్రీ బి సునీల్ కుమార్ గారికి రాబడిన ఖచ్చితమైన సమాచారంపై 9 గంటలకు రేణిగుంట చంద్రగిరి బైపాస్ రోడ్లో గల వార్తా క్రాస్ జంక్షన్ వద్ద వాహనములు తనిఖీ చేయుతుండగా ఒక మోటార్ సైకిల్పై వస్తున్న వ్యక్తి పోలీసులు వాహనాలు తనిఖీ చేయుట గమనించి అతను పారిపోవుటకు ప్రయత్నించగా సిబ్బంది సహాయంతో అతన్ని పట్టుకొని విచారించగా అతను సులభ కాంప్లెక్స్లో పనిచేస్తూ అందులో వచ్చే ఆదాయం తన జల్సాలకు తనకు గల అలవాట్లకు సరిపోకపోవడం వలన గత కొన్ని సంవత్సరాలుగా తిరుపతి జిల్లాలో మోటార్ సైకిళ్లను దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. అతనిపై గతంలో కూడా తిరుపతి జిల్లా నందు పలు పోలీస్ స్టేషన్లో మోటార్ సైకిళ్ల దొంగతనం కేసులు కలవు. ముద్దాయి P Kumar Tiruchanur, Tirupati rural, Chandragiri east west, Alipiri, SVU campus, Yerpedu, Srikalahasti town, Srikalahasti town police స్టేషన్ల పరిధిలో 53 motor, 2 Hero Splendor plus Hero Passion Pro, Honda Unicorn, Suzuki Access దొంగతనం చేశాడు. ఈ నెల మోటార్ సైకిళ్ల విలువ 40 లక్షలుంటోంది. ముద్దాయి వివరాలు: పెముత్తుగారి కుమార్, వయస్సు 39 సంవత్సరాలు, తండ్రి మునికృష్ణారెడ్డి, ఎస్ఎంఆర్ స్కూల్ దగ్గర, కొత్త వీధి, తిరుచానూరు, తిరుపతి రూరల్ మండలం, తిరుపతి జిల్లా.
చంద్రగిరి సబ్ డివిజన్ పోలీసు ఈరోజు ఒక ఇంపార్టెంట్ బైక్ అఫెండర్ని ఒకరిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు పెమత్తు గారి కుమార్, మన తిరుచానూరుకి సంబంధించిన వ్యక్తి. ఇతను ఈ మోటార్ సైకిల్ అఫెన్సెస్ చేస్తూ ఉంటాడు, టూ వీలర్ అఫెన్సెస్. ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద, అంటే మనకి ఈ మధ్యకాలంలో ఈ టూ వీలర్స్ థెఫ్ట్ కావటం, దానికి సంబంధించి ఆఫీసర్స్ కూడా కంటిన్యూస్ ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు. సో ఆ ఎఫర్ట్స్లో భాగంగా ఈరోజు ఈ ముద్దాయిని మనం కస్టడీలో తీసుకోవడం. సో అతని దగ్గర నుంచి దరిదాపు ఈ బైక్స్ అన్నీ కూడా దరిదాపు 53 బైక్స్, యాక్చువల్లీ 53 బైక్స్ రకరకాల చోట్ల ఉంటే అవన్నీ కూడా మనము చూసి ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ బైక్స్ అన్నీ కూడా దాదాపు 40 లక్షల వర్త్ చేసేటటువంటి బైక్స్. చాలా మంచి వర్క్. ఇతను ఈ ముద్దాయికి ఇదివరకు కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. దాదాపు 6 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. మన తిరుపతి, రేణిగుంట సబ్ డివిజన్స్లో ఒక 6 కేసెస్లో ఇతను ఇదివరకు అఫెన్సెస్ చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఇంత మంచి వర్క్ చేసినటువంటి మా డిఎస్పి చంద్రగిరి గారికి, ఇన్స్పెక్టర్ తిరుచానూరుకి, వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ తెలిసిన విషయం, మన ప్రాపర్టీ కేసెస్ గురించి జిల్లాలో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఎక్కువ ఫోకస్ పెట్టి మనం చేస్తూ ఉన్నాము. సో దాంట్లో భాగంగా మనకి ఈరోజు ఈ మంచి కేసు కావటం జరిగింది.